హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Big Boss Telugu 9లో ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియ ఉత్కంఠగా మారింది. Captain Ramu మినహా అందరినీ డైరెక్ట్గా నామినేట్ చేశారు. ఈ వారం Elimination నుంచి సేఫ్ అవ్వడానికి Contestants ఇమ్యూనిటీ కోసం పోరాడనున్నారు. ముఖ్యంగా Bed Task లో తీవ్ర గొడవలు జరిగాయి. Big Boss Telugu 9 సీజన్ జోరుగా సాగిపోతుంది. ఐదో వారం బిగ్ బాస్ 9 తెలుగు నుంచి మాస్క్ మ్యాన్ Harish Haritha ఎలిమినేట్ అయి వెళ్లిపోయాడు. దాంతో ప్రస్తుతం బిగ్ బాస్ హౌజ్లో 12 మంది Contestants ఉన్నారు. వీరికి ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ ప్రారంభించిన బిగ్ బాస్ అందరినీ డైరెక్ట్ నామినేట్ చేశాడు. దీనికి సంబంధించిన Big Boss Telugu 9 October 6 episode నాటి ప్రోమోను తాజాగా విడుదల చేశారు. అందులో Contestants అందరినీ బయట గార్డెన్లోకి రమ్మని ఆదేశించాడు Bigg Boss. Bigg Boss season 9 ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. ఈ వారం ఇంటి నుంచి బయటకు వెళ్లడానికి నామినేట్ అయిన సభ్యులు అని బిగ్ బాస్ అన్నాడు. అప్పుడు కొంతమంది మొహాలు చూపించారు. అయితే బిగ్ బాస్ అందరి పేర్లు చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రక్రియ ఇంతటితో పూర్తయింది అని బిగ్ బాస్ అనడంతో అందరూ నోరెళ్లబెట్టారు. సంజనగారు మీ పేరు కూడా వచ్చిందా అని రీతూ అడిగింది. అందరూ అని ఇమ్మాన్యుయల్ సమాధానం ఇచ్చాడు. ఒక్క రాము తప్ప అందరూ ఉన్నారు అని భరణి క్లారిటీ ఇచ్చాడు. అంటే బిగ్ బాస్ 9 తెలుగు ఐదో వారం నామినేషన్స్లో రాము తప్ప మిగతా 11 మంది Contestants ఉన్నారు. అయితే రాము కెప్టెన్ అయిన కారణంగా బిగ్ బాస్ నామినేట్ చేయలేదని తెలుస్తోంది. ఇది చదరంగం కాదు, రణరంగం అని శ్రీజభరణి అన్నారు. తర్వాత ఈసారి మీరు చేసే యుద్ధం ఇమ్యూనిటీ కోసం. నామినేట్ అయిన ఇంటి సభ్యులందరూ బెడ్పై ఎక్కి మిగిలిన సభ్యులను ఒక్కొక్కరిని కిందకు దింపాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ మెలికపెడతాడు. అంటే బెడ్పై చివరి వరకు ఉన్నవాళ్లు నామినేషన్స్ నుంచి సేఫ్ అవుతారు. ఇలా ఒక్కో టాస్క్ ఇస్తూ ఈ వారమంతా నామినేట్ అయిన సభ్యులంతా ఇమ్యూనిటీ కోసం పోటీపడాల్సి ఉంటుందని బిగ్ బాస్ మాటల ద్వారా తెలుస్తోంది. ఈ Bed Task లో కంటెస్టెంట్ల మధ్య గొడవలు జరిగాయి. సంజనను నలుగురు పట్టుకుని లాక్కెళ్లారు. తరువాత దివ్య నిఖితాను పట్టుకుని తీసుకెళ్తుంటే గొడవ చేసింది. నన్ను తీసేయడానికి ఏం పాయింటుంది అని దివ్య అడిగితే, ఎవరికీ ఏ పాయింట్ లేదు, అందరినీ తీసినట్లే అని ఇమ్ము ఆన్సరిచ్చాడు. ఒక్కరికీ ధైర్యం లేదు, మీ ఫ్రెండ్షిప్లు పోతాయ్, మీ బాండింగ్లు పోతాయ్ అని దివ్య అంది. ధైర్యం దమ్ము ఇవన్నీ అనవసరం అనిపిస్తుంది. అక్కడ భరణి అన్న రాలే అంటే ఫ్రెండ్షిప్పా అని రివర్స్ పంచ్ వేసింది శ్రీజ. తరువాత బెడ్ మీద నుంచి కింద ఎవరు పడ్డారనే విషయంలో డిమోన్ పవన్ భరణి మధ్య గొడవ జరిగింది. డిమోన్ పడిపోయాడని సంచాలక్ ఫ్లోరా సైని చెప్పింది.
అక్కడితో బిగ్ బాస్ 9 తెలుగు ఈరోజు ఎపిసోడ్ ప్రోమో ముగిసింది. బిగ్ బాస్ ఈ వారం పెట్టిన ఇమ్యూనిటీ టాస్క్ Contestants ను హోరాహోరీగా తలపడేలా చేసింది. ఫ్రెండ్షిప్లు, బాండింగ్లు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ తమ సేఫ్టీ కోసం పోరాడటం స్పష్టంగా కనిపించింది. రాబోయే ఎపిసోడ్లలో మరిన్ని నాటకీయ పరిణామాలు చూడటం ఖాయం.